ఏమండి, మీ షర్టు ఆ పనివాడికి ఎందుకు ఇచ్చారు?
ఇస్తే తప్పేమిటి?
మీరిచ్చిన షర్టు వాడేసుకున్నాడు. అది తెలియక వెనకే వెళ్ళి.
హో, వెనకే వెళ్ళి ఏం చేశావు?
అబ్బే, ఏం లేదండి.
చెప్పవే, ఏం చేశావు?
మీరనుకొని వెనకే వెళ్ళి అప్పడాల కర్రతో తల మీద కొట్టానండి.
అవును.
No, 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 no.
యావండి, పక్కింట్లో ఏదో గొడవ జరుగుతుంది, ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
ఒక్కసారి వెళ్ళినందుకే ఆ గొడవంతా.
నిన్ను నిన్ను అప్పడాల కర్రతో కాల్చి వాతలు పెట్టాలరా.
No, no.
అరే గోపి, నువ్వు యాపిల్ పండు తింటున్నావు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో చెప్పు.
ముందు యాపిల్ పండు ఇవ్వండి టీచర్, తినుకుంటూ చెప్తాను.
యాపిల్ పండు కాదురా, దెబ్బలు దెబ్బలు తినుకుంటూ చెప్పు. నీ సంగతి చెప్తా. ఈ అతిక తెలివితేటలే వద్దు అని చెప్పిన 100 సార్లు చెప్పినా నీకు అర్థం కాదురా.
కొట్టొద్దు టీచర్, సారీ టీచర్, ఇంకోసారి అనను Teacher.
No, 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 no.
అరే బంటిగా, ఏమైందిరా? వచ్చిన కానుండి ఒకటే ఆలోచిస్తున్నావు.
నా పెళ్ళిరా, అందరినీ పిలవాలి, కానీ ఖర్చు తక్కువలో అవ్వాలంటే ఏం చెయ్యాలరా?
ఏముందిరా, పెళ్లి చేసుకొని సుఖ సంతోషాలతో ఉన్నవారు మాత్రమే ఆహ్వానితులు అని పెళ్లి కార్డులో రాయించు.
రేపు నాకు కూడా సంతోషం ఉండదా పెళ్లి చేసుకుంటే?
No,